Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో చల్ల చల్లటి కమ్మ కమ్మటి అయిన ఫాస్ట్గా అయిపోయే బ్రెడ్ మలాయి రోల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్ వస్తున్నారు లేదా ఇంట్లో ఏదన్నా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బ్రెడ్ ఒకటి ఉంటే చాలండి, ఫైవ్ మినిట్స్ లోపల ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. డెలీషియస్ అయినటువంటి బ్రెడ్ మలాయి రోల్స్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపి చూపించేశాను, చూసేయండి మీరు కూడా. దీనికోసం అనేసి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి, కాచి చల్లార్చిన పాలు. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేశాను. ఇది వనీలా ఫ్లేవర్ అండి. ఇది మీకు కావాలంటే ఇక ఏదైనా ఫ్లేవర్స్ దొరికితే తెచ్చుకోవచ్చు, ఏది ఇష్టం ఉంటే అది. నార్మల్గా మనకు వనీలానే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను వనీలా బాగుంటుంది అందుకని వనీలా ఫ్లేవర్ తెచ్చుకుంటాను. కస్టర్డ్ పౌడర్ని ఉంటలు లేకుండా లమ్స్ ఫామ్ కాకుండా చక్కగా ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడు కస్టర్డ్ పౌడర్ చేసినా కానీ కస్టర్డ్ కలిపేటప్పుడు normal milk, room temperature milk add చేయాలి, అదర్వైజ్ లమ్స్ ఫామ్ అయిపోతాయి కదా. అందువల్ల తర్వాత ఒక ప్యాన్ హీట్ చేసిన తర్వాత మనము మిల్క్, హోల్ మిల్క్ అండి ఇది, ఫుల్ ఫ్యాట్ మిల్క్ చక్కగా బాయిల్ అయిన తర్వాత అందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను షుగర్ యాడ్ చేశాను. కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత బాగా బాయిల్ అయిపోయిన అయిపోయిన తర్వాత మన మిక్చర్ ఉంది కదా, కస్టర్డ్ పౌడర్ మిక్చర్, అది కూడా యాడ్ చేసుకొని చక్కగా కంటిన్యూస్గా మిక్స్ మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. విస్కర్ తీసుకొని, అదర్వైజ్ అడుగంటేస్తుంది. చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఒక వన్ మినిట్ లోపల వచ్చేస్తుంది, అది పెద్ద టైం తీసుకోదు. చూడండి ఇలా కాస్త దగ్గర పడుతుంది. చిక్కగా అయిన తర్వాత మనము స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పైనుండి కాస్త ఆల్మండ్స్, పిస్తాషు పిస్తా పప్పుల్ని సన్నగా తరిగినవి ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా యాడ్ చేసుకోవాలి. ఇక ఇవి చల్లగా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు మనం ఒక చిన్న మిక్చర్ ప్రిపేర్ చేసేసుకుందాము. లేకపోతే ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవచ్చు. త్వరగా కూల్ కావాలి అంటే కాస్త చల్లగైనాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని, నేను ఇది హోమ్ మేడ్ మలాయ్ అండి, ఇంట్లో పాలపైన మీగడ ఉంటుంది కదా, అది త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. లేదు అంటే బయట క్రీమ్ దొరుకుతుంది కదా, అవైనా తీసుకోవచ్చు. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు sugar powder, three tablespoons వరకు మిల్క్ పౌడర్, ఈక్వల్ రేషియో అండి, one is to one is to one. Milk powder, malai and sugar powder రెండు మూడు ఈక్వల్ రేషియోలో తీసుకొని చక్కగా లమ్స్ లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అంత లోపల మనకు ఈ కస్టర్డ్ మిక్చర్ కూడా కూల్ అయిపోయింది అనమాట, రూమ్ టెంపరేచర్ వచ్చేసింది. తర్వాత అందులో సాఫ్రాన్ థ్రెడ్స్ ఉంటే త్రీ ఫోర్ అలా వేసేసుకున్నాను. ఫ్రెష్ బ్రెడ్ తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి.
తర్వాత ఒక రోలింగ్ పిన్ లేదా అప్పడాల కర్ర తీసుకొని ఒక్కసారి అలా మనం రోల్ చేసుకుంటే మనము రో బ్రెడ్ రోల్స్ చేసేటప్పుడు ఈజీగా విరగకుండా వస్తాయన్నమాట. జెంటిల్గా ఒకసారి అలా ప్రెస్ చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. తర్వాత ఒకవైపు మాత్రమే మనము మలాయి మిక్చర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని రోల్ చేసేసుకోవడమే. జెంటిల్గా హ్యాండిల్ చేయాలండి, ఎందుకంటే బ్రెడ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి త్వరగా షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా బ్రెడ్ రోల్స్ని చక్కగా వన్ సైడ్ మనము మిక్చర్ మలాయి మిక్చర్ని అప్లై చేసుకోవడము, రోల్స్ చేసి అన్నీ ఒక ప్లాటర్లో ఇలా సెట్ చేసేసుకోవాలి, సర్దేసుకోవాలన్నమాట. హాఫ్ లీటర్ కస్టర్డ్ పౌడర్కి six to seven bread slices సరిపోతాయండి రోల్స్. ఇంకంతకంటే ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. చూడండి, మన కస్టర్డ్ మిక్చర్ కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇక తీసుకో మనము ఒకటే విధంగా ఈవెన్గా పోర్ చేసుకోవాలి, కోట్ చేసుకోవాలన్నమాట. ఇవి బ్రెడ్ రోల్స్ మునిగేటట్లు మన కస్టర్డ్ మిక్చర్ని యాడ్ చేసుకుని పైనుండి కాస్త పిస్తా పప్పు, బాదం పప్పులతో గార్నిష్ చేసుకుంటే, ఇక సమ్మర్ కాబట్టి మనకు చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ అవర్ కూల్ కూల్గా బ్రెడ్ మలై రోల్స్ సర్వ్ చేసుకోవచ్చండి. ఇక వింటర్లో అలా అయితే గిన నార్మల్గా అలానే తీసేసుకోవచ్చు రూమ్ టెంపరేచర్లోనే. ఎలా తీసుకున్నా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, డెలీషియస్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా మన బ్రెడ్ రోల్స్ రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా ఒకసారి చక్కగా ఇలా చేసుకొని పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళకైతే మరీ ఇష్టపడతారు, నోట్లో వెన్నలాగా కరిగిపోతుందండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని చూస్తున్న కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. Thanks for watching. Take care and bye bye.